నరసరావుపేట కేంద్రంలో జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయానికి ఈ జిల్లా కేంద్రంలో ప్రధానంగా నరసరావుపేట పట్టణంలో ఉండేటటువంటి ఉర్దూ పాఠశాలలు ఏవైతే 4 పాఠశాలలు, మండల పాఠశాల ములకలూరు కలిపి 5 ఉర్దూ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఆ ఉర్దూ పాఠశాలల్ని ఈరోజు పక్క స్కూళ్ళకి మెర్జ్ చేస్తూ ట్యాగ్ చేయడం జరిగింది జిల్లా అధికారి కార్యాలయాన్ని నుండి. దానివల్ల ఆ ట్యాగ్ చేయటం వల్ల ఉండబడేటటువంటి ఉర్దూ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అవి వేరే పాఠశాలకి మెర్జ్ అవ్వటం వల్ల అక్కడ ఉండబడేటటువంటి పిల్లలు ఉర్దూని నేర్చుకునేటటువంటి ఆశని, వాళ్ళ ఆకాంక్షని దూరం చేసినటువంటి ప్రక్రియ. అలాగే భవిష్యత్తులో ఈ దేశంలోనే రెండవ భాషగా ఉర్దూ భాషగా ఉన్నప్పుడు ఉర్దూ భాషని అణిచేసినటువంటి ప్రక్రియ ఇక్కడ జరుగుతూ ఉందనేటటువంటి ఆలోచన. అలాగే ఏ స్కూళ్ళల్లో అయితే ఉర్దూ భాషను చెప్పేటటువంటి టీచర్లు ఉన్నారో వాళ్ళ జీవితాలని అంధకారంలోకి నెట్టేటటువంటి పరిస్థితి నేడు ఈ జిల్లాలో నడుస్తూ ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కాదు, పల్నాడు జిల్లా కేంద్రంలోనే ఈ యొక్క జిల్లా విద్యాశాఖ అధికారి ఆధ్వర్యంలో జరుగుతుందనేటటువంటి వాదన బలంగా నడుస్తున్నటువంటి నేపథ్యంలో మాలమహానాడు నుండి, ఏఐటీసీ నుండి, ఎంఐఎం ముస్లిం మైనార్టీ సంఘాల నుండి, అలాగే ఏ స్కూళ్ళల్లో అయితే పిల్లలు చదువుతూ ఉన్నారో ఆ పిల్లలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు, ఆ పిల్లలు అందరూ కూడా ఈరోజు జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయానికి వచ్చాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఈరోజు ఉర్దూని అధికారికంగా ప్రకటించిన తర్వాత దాన్ని ఆ స్థాయిలో అభివృద్ధి చేయడానికి విద్యాశాఖ మంత్రి కానీ లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో దాన్ని అణిచివేసినటువంటి ప్రక్రియ. గత ప్రభుత్వంలో 117 ఒక జీవో 1 నుండి 2వ తరగతి వరకే గ్రామాల్లో ఉంటే 3 నుండి 8 వరకు పక్క స్కూళ్ళకు పంపించడం వల్ల ఈ పిల్లలు 1 నుండి 2 వరకే ఉంటారు. కానీ 5వ తరగతి కూడా చిన్నపిల్లలుగా ఉండే వాళ్ళని పక్క ఊర్లకి మళ్ళీ పంపించాలంటే డ్రాప్అవుట్స్ ఎక్కువగా పెరుగుతారని ఆ జీవోను రద్దు చేయాలని గతంలో ప్రజా సంఘాలు ఉవ్వెత్తున పోరాటం చేశాం. కానీ ఈరోజు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి జీవోలు అమలు చేసే దిశగా గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఆదేశాలని నేటి ప్రభుత్వ అధికారులు అదే అమలు చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దాన్ని గనక అమలు చేస్తే ఇది ఈ జిల్లాలో మీరు మొదలుపెట్టారు, కానీ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా మొదలవుతుందని హెచ్చరిస్తూ పిల్లల భవిష్యత్తు, ముస్లిం మైనార్టీల ఆశ ఆకాంక్ష ఉర్దూని ఓ పెద్ద తారాస్థాయికి తీసుకెళ్లే దిశగా అధికారులు, ప్రభుత్వాలు పనిచేయాలే తప్ప అణిచివేసే ధోరణిలో ఉండకూడదని మాలమహానాడుగా చెప్తూ ఈ పోరాటం గనక వీళ్ళు గనక దీన్ని మెర్జ్ చేసినటువంటి ప్రక్రియ ఏదైతే ఇప్పుడే ట్యాగ్ చేశారని చెప్తా ఉన్నారో ఆ స్కూల్ని మెర్జ్ చేయడానికి ఆ ట్యాగ్ని అన్ట్యాగ్ చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రంగయ్య.